టాలీవుడ్ లో ఏకంగా పదిహేను సీక్వెల్ రాబోతున్నాయి. ఇక ఈ న్యూస్ వింటే నేనే ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక మూవీ హిట్ అయితే దాని సీక్వెల్ అయితే ఆటోమేటిక్గా అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక మూవీ హిట్ అవడంతో సీక్వెల్ మీద భారీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్ అయితే సీక్వెల్స్ అయితే రావడం అయితే చాలా సింపుల్ అయిపోయిందని చెప్పాలి. ప్రస్తుతం టాలీవుడ్లో సినీ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా మంచి పాపులారిటీ సంపాదించుకోవడం కాక మార్కెట్ కూడా పరంగా బాగా బాగా క్రియేట్ అవుతుంది. దీంతో తెలుగు మేకర్స్ కూడా ఎన్నో సూపర్ హిట్ చిత్రాలకు కొనసాగింపుగా సీక్వెల్ అయితే ప్లాన్ చేస్తున్నారు. మరి కథలో కూడా మంచి హిలేరియస్ గుండెలాగా అయితే ఆడియన్స్కి అయితే సీక్వెల్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుష్ప అయితే సీక్వెల్ అయితే రాబోతుంది. ఇక పుష్ప వన్ మంచి బ్లాక్ బస్టర్ కావడంతో పుష్ప టూ అయితే ఆడియన్స్కి అయితే మెప్పించడానికి అయితే త్వరలో అయితే రాబోతుంది. ఇక సుకుమారన్ అల్లు అర్జున్ కాంబినేషన్ వచ్చిన పుష్ప సినిమా ఎంతగానో విజయం అందుకుంది. ఇక ఇది ఈ ఏడాది ఆగస్టు పదిహేను అయితే రిలీజ్ కాబోతుంది గ్రాండ్గా. ఇక salaar two కూడా ప్రభాస్ ప్రస్తుతం కాంబినేషన్లో వచ్చిన మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక మొదటి భాగం ఎంతగానో ఆడియన్స్ కనెక్ట్ అవ్వక ఇప్పుడు సెకండ్ పార్ట్ కోసం అయితే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో తీసుకొద్దామని అయితే ప్లాన్ చేస్తున్నారట. ఇకపోతే జై హనుమాన్ ప్రశాంత్ వర్మ తాజా తెరకెక్కిన హనుమాన్ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయం సొంతం చేసుకుంది. ఇక సెకండ్ పార్ట్ కోసం అయితే తొందరలో అయితే ప్లాన్ చేస్తున్నారట. ఇక ఈ మూవీ కోసం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో అయితే రిలీజ్ చేద్దామని ప్లాన్లు కూడా నడుస్తున్నాయి. ఇకపోతే కార్తికేయ త్రీ నిఖిల్ అలాగే చందు మొండేటి కాంబినేషన్ వచ్చిన movie part one part two బాగా సక్సెస్ అవడంతో ఇప్పుడు పార్ట్ త్రీ మీద అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ మూవీ కూడా తొందరలో వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇకపోతే దేవర కొరటాల శివ మూవీ కాంబినేషన్ వస్తుంది. మూవీ చాలా పెద్ద మూవీ అట. అయితే పార్ట్ వన్ రిలీజ్ చేద్దామని చూస్తున్నారు. ఇక పార్ట్ వన్ రిలీజ్ అయిన కొన్ని రోజులు అయితే పార్ట్ టూ కూడా రిలీజ్ చేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నారట. ఇవే కాకుండా ఇస్మార్ట్ శంకర్ కూడా మంచి రెస్పాన్స్ రావడంతో డబుల్ ఇస్మార్ట్ శంకర్ అయితే తొందరలో అయితే యాక్షన్ మూవీకి రాబోతుంది. ఇక బింబిసార్ కూడా బాగా హిట్ కమర్షియల్గా మంచి ఇష్ట హిట్ కావడంతో పార్ట్ టూ కూడా ప్లాన్ చేశారు. ఇంకా తొందరలో ఇది కూడా రిలీజ్ కాబోతుంది. ఇక ప్రాజెక్ట్కి కూడా తొందరలో అయితే రెండు పార్ట్లుగా తీయబోతున్నారు. అది కూడా పార్ట్ వన్ హిట్ అవ్వగానే పార్ట్ టూ కూడా అయితే రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక యానిమల్ అయితే మంచి సక్సెస్ కావడంతో అయితే Animal one two part three కూడా రాబోతుందట. ఇక యానిమల్ ఇక భారతీయుడు వన్ హిట్ కావడంతో ఇండియన్ టూ మూవీ అయితే సీక్వెల్ అయితే రాబోతుంది. ఇంకా ఇండియన్ త్రీ కూడా ఉండబోతుందని కూడా రూమర్స్ అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇకపోతే కేజీఎఫ్ వన్ హిట్ అవడంతో కేజీఎఫ్ టూ అయితే వచ్చి భారీ సక్సెస్ అందుకుంది. కేజీఎఫ్ త్రీ కోసం అయితే చాలా మంది ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇది కూడా తొందరలో అయితే రాబోతుంది. ఇకపోతే కాంతార మూవీ హిట్ కావడంతో కాంతార సీక్వెల్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇకపోతే ఇది వరకు ఎవరు తెలియని విషయం ఏంటంటే కాంతార హిట్ అయితే కాంతార త్రీ కూడా త్వరలో అయితే రాబోతుంది. మరిన్ని సీక్వెల్స్ కోసం తెలియాలంటే మన ఛానల్ వాచ్ చేస్తామంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.